భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నవంబర్ 14న జరుపుకునే బాలల దినోత్సవాన్ని పుల్లల చెరువు మండలంలోని MNDK ప్రభుత్వ హైస్కూల్లో ఘనంగా నిర్వహించారు. చిన్నపిల్లలపై అపారమైన ప్రేమ కలిగిన నెహ్రూ గారి జన్మదినాన్ని దేశవ్యాప్తంగా బాలల దినోత్సవంగా నిర్వహించడానికి ప్రధాన కారణం ఆయన పిల్లల పట్ల చూపిన మమతా భావమేనని ప్రధానోపాధ్యాయులు వేముల వీరయ్య ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఉదయం పాఠశాల ప్రాంగణంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు అలంకరించి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు బాలల దినోత్సవ ప్రాముఖ్యతను వివరించారు. పిల్లలకు హక్కులు, విద్య, ఆరోగ్యం, రక్షణ తదితర అంశాలపై అవగాహన కల్పించడంలో ఈ రోజు ఎంతో ముఖ్యమైందని ఉపాధ్యాయులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా MNDK ప్రధానోపాధ్యాయులు వేముల వీరయ్య మాట్లాడుతూ పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిన్నపిల్లలను దేశ భవిష్యత్తుగా భావించేవారు. ఆయన ప్రధానమంత్రిగా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ప్రతి ఆదివారం పిల్లలతో ఆడుకోవడానికి ప్రత్యేక సమయం కేటాయించేవారు. పిల్లల కోసం ప్రత్యేకంగా పథకాలు రూపొందించి వారి విద్యా అభివృద్ధికి పునాదులు వేసిన మహానుభావుడు నెహ్రూ అని, అందుకే ఆయన పుట్టినరోజును దేశం బాలల దినోత్సవంగా జరుపుకుంటోందని తెలిపారు. అలాగే భావి భారత పౌరులైన విద్యార్థుల్లో క్రమశిక్షణ, నైతికత, మంచి మాటలు, మంచి అలవాట్లు పాఠశాల ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకోవడం అత్యంత అవసరమని, విద్యార్థులు నిబద్ధతతో చదువుకొని సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా ఎదగాలని పిలుపునిచ్చారు. పాఠశాల ప్రాంగణం పిల్లల సందడితో, సాంస్కృతిక కార్యక్రమాలతో కిక్కిరిసిపోయింది. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని వివిధ ఆటల పోటీలు నిర్వహించిన పాఠశాల యాజమాన్యం విజేతలకు బహుమతులు కూడా అందజేసింది.